హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ధనుర్మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ మీరు కూడా ఇలా గీతలు గీతలు ముగ్గులు వేస్తున్నారా? ఈ ముగ్గులు చాలా బాగుంటాయి కదా చూడ్డానికి. ఎందుకో వేశాక మొత్తం చూస్తే చూడముచ్చటగా ఉంటాయండి. నాకు భలే ఇష్టం ఈ ముగ్గులు అంటే. మీలో ఎంతమంది ఇలా ధనుర్మాసంలో ఇలాంటి ముగ్గులు వేస్తున్నారు? మరి నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ రూపంలో షేర్ చేయండి. రోజు ఇంటి ముందు ఇలా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటే క్యూట్గా ఉంటాయి కదా. న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది కదండి. మరి న్యూ ఇయర్కి నైట్ కేక్ కట్ చేసుకుంటాం, మార్నింగ్ ఏదైనా స్వీట్ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఏదైనా మంచి హెల్దీ స్వీట్ చేసుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. నేనైతే ఈరోజు ఒక మంచి హెల్దీ స్వీట్ ప్రిపేర్ చేశాను. అది మీరు కూడా చూసి ఎలా ఉందో కమెంట్ రూపంలో షేర్ చేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, హెల్దీ స్వీట్ చూడడానికి రెడీగా ఉన్నారా?
స్టవ్ ఆన్ చేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పన్నెండు నుండి పదహైదు వరకు బాదం యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే బాదంలు చక్కగా ఫ్రై అవుతాయి. బాదాంలు చక్కగా ఫ్రై అయ్యాయండి, చిటపట్లాడుతున్నాయి చూడండి. ఇప్పుడు వీటిని ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇందులోకి వన్ కప్పు ఫుల్ మక్కన యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాం. తామర గింజలు అంటారు కదా వీటిని. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయి. హెల్త్కి చాలా చాలా మంచిదండి ఫుల్ మకాన్. ఇందులో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కండ పుష్టికి కూడా చాలా మంచిది ఇది. అంటే బాగా కండలు పెంచాలి అంటుంటారు కదండి, అలాంటి వారికి కూడా చాలా మంచిది అనమాట. ఇంకా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి ఎంత తిన్నా మనకి ఫ్యాట్ ఉండదండి, లో ఫ్యాట్ అనమాట ఇందులో. ఇందులో సోడియం కూడా ఉంటుంది. హార్ట్కి కూడా చాలా మంచిదంటండి. ఈ మధ్య డాక్టర్స్ కూడా అందరూ చెప్తున్నారు ఫుల్ మకానా తినమని. మరి ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ ఫుల్ మకానాతో మనం హెల్దీగా ఇలా పాయసం చేసేసుకొని న్యూ ఇయర్ ఎంజాయ్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. న్యూ ఇయర్ అంటే ఎప్పుడు కేకులు ఇవే కాకుండా ఇలా హెల్దీ ఫుడ్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు. బాగా వేగిపోయి ఉన్నాయండి, కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కొన్ని ఉంచేసి మిగతావన్నీ బాదం తీసుకున్న ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, కొన్ని తీసేసి మిగతావన్నీ అలాగే పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి పాలు యాడ్ చేసుకుందాము. పాలు యాడ్ చేసేసి ఇవన్నీ కొంచెం బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఈ ఫూల్ మకానా బాదం మనం పక్కన పెట్టాం కదా, ఇవి మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాదము ఫూల్ మకానా మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకుందాం. అంత దగ్గరగా వచ్చేసింది కదండి, చూసారా పాలన్నీ కూడా క్వాంటిటీ తగ్గిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ యాడ్ చేసుకుందాం.
గుమగుమలాడిపోతుంది. ఎంత హెల్దీ స్వీట్ కదా. ఇప్పుడు ఇది ఒక్క అర నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసి వేసాం కాబట్టి ఇంక సరిపోతుంది. ఇలా అర నిమిషం ఉడికించుకున్నాం కదండి, చూసారా అంత దగ్గరగా వచ్చేసింది కదా పాయసము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మీరు గమనించారా, ఇందులో నేను ఇంతవరకు చక్కెర వేయలేదు కదా, నేను బెల్లం యాడ్ చేయాలనుకుంటున్నాను.
నేను తీసుకున్న మకానాకి పాల క్వాంటిటీ ఒక పావు కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లం పొడిని వాడుతున్నాను. ఇది నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నార్మల్ బెల్లం కంటే కూడా ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది తెలుసా. మీకు కూడా కుదిరితే ఈసారి స్వీట్స్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ నెయ్యి వేసేసి అంతా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అసలు ఇలా కలుపుతుంటేనే నిజంగా ఎంత గుమగుమలాడిపోతుంది తెలుసా. చూడ్డానికి కూడా చాలా బాగా కలర్ఫుల్గా ఉంది కదా. కలరే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తెలుసా. ఒకసారి చేస్తే తెలుస్తుంది మీకే ఎంత బాగుంది, కమ్మగా ఉందని చెప్పేసి మీరే అంటారు తెలుసా. ఇలా కలుపుతుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది, అంటే అంత గుమగుమలాడిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంది టేస్ట్. నేనైతే ఒకసారి చేశాను, మళ్ళీ మీకు చేసి చూపిస్తున్నాను, అందుకే చెప్తున్నా ఎంత బాగుందని చెప్పేసి. పిల్లలకైతే ఎంత హెల్దీ అండి ఈ స్వీటు. ఈ పంచదారలు, ఈ మైదా ఇవన్నీ వాడే కంటే ఇలా హెల్దీగా స్వీట్ పెట్టేశారనుకోండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు, హెల్దీగా కూడా ఉంటుంది కదా. అందుకే ఏదైనా కానీ పిల్లలకి ఇవ్వాలంటే ఆలోచించి చేసి పెట్టాలండి. ఇప్పటి నుండే హెల్దీగా చేయడం ప్రిపేర్ చేశారనుకోండి, పిల్లలు కూడా అలవాటు అయిపోతుంది తెలుసా హెల్దీగా తినడం అనేది. అసలు ఈ స్వీట్ తింటుంటే ఎలా ఉంది తెలుసా, మనం ఏదో కుల్ఫీ తిన్నట్టుగా ఉంది నాకైతే టేస్ట్. ఎందుకంటే బాదం బాగా నెయ్యిలో ఫ్రై చేసి పొడి చేసి వేసాం కదండి, అందువల్ల ఆ ఫ్లేవరు కుల్ఫీ తిన్నట్టుగా ఉంది నాకు స్వీట్ అయితే. నిజంగా చాలా బాగా అనిపించింది అసలు. ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే అండి మీరు కూడా. ఈ న్యూ ఇయర్కి ఇలా హెల్దీగా స్వీట్ పెట్టాలనుకుంటే మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. అప్పుడు మీరే చెప్తారు నిజంగా చాలా బాగుందండి అని నాకు కమెంట్ రూపంలో షేర్ చేస్తారు చూడండి. మరి వీడియో నచ్చింది కదూ, నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ హైప్ చేయడం లేదండి, కొంతమంది అయితే తెలియదు అంటున్నారు. మీరు లైక్ చేసినప్పుడు కింద హైప్ అనేది కనిపిస్తుంది అనమాట. హైప్ మీద ప్రెస్ చేశారంటే సరిపోతుంది. ఇలా హైప్ చేస్తూ ఉంటే మన వీడియో ఇంకా చాలా మందికి షేర్ అవుతుందన్నమాట. మరి నేనైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ కోసం మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.